కేక్ తినే పిల్లలకు కానివ్వండి, కేక్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉండే పెద్దవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా బనానా ఇష్టంగా తినే వాళ్ళకి ఇలా బనానా సూజీతో కేక్ చేయండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో బ్రెడ్ కూడా వేశాను, చాలా బాగొచ్చింది కేక్. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇవ ఇప్పుడు కేక్ చేయటానికి ఒక ఫస్ట్ ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా సాల్ట్ మొత్తాన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకొని లో ఫ్లేమ్లో దీనిపైన మూత పెట్టేసి హీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక సిక్స్ వరకు బ్రెడ్స్ని బ్రెడ్ని తీసుకున్నాను. ఇలా బ్రెడ్ సైడ్స్ని కట్ చేసుకోవాలి. బ్రెడ్ వేయటం వల్ల కేక్ అనేది మంచిగా వస్తుంది. ఇలా సైడ్స్ని కట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ నేను చిన్న సైజు ఒక ఫోర్ బనానాని తీసుకున్నాను. ఇవి కొంచెం పండాయి. ఇప్పుడు ఈ బ్రెడ్ ఒక బౌల్ తీసుకొని ఈ బ్రెడ్ని పీసెస్గా చేసి దీంట్లో వేసుకోవాలి. బ్రెడ్ వేయటం వల్ల కేక్ అనేది మంచిగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బ్రెడ్ వేయటం మాత్రం మర్చిపోకండి, ఉంటే వెయ్యండి, లేకపోయినా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇలా పీసెస్ చేసుకున్న తర్వాత దీంట్లో బనానాని వేసుకుంటున్నాను. అంతే, ఒక టూ ఎగ్స్ని వేసుకోవాలి. ఇలా ఎగ్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ అండ్ హాఫ్ కప్ వరకు నేను మిల్క్ని వేస్తున్నాను. ఇప్పుడు నేను వన్ కేజీ కేక్ చేస్తున్నాను కాబట్టి మిల్క్ ఎక్కువ వేస్తున్నాను. అంతే, ఒక వన్ థర్డ్ కప్ వరకు ఆయిల్, ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. అంతే, హాఫ్ కప్ షుగర్ వేసుకోండి, బనానాలో స్వీట్నెస్ ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు నేను బాంబే రవ్వని వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత దీంట్లో వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ కేజీ కేక్ చేస్తున్నాను కాబట్టి పాలు కొంచెం వన్ అండ్ హాఫ్ కప్ వేసుకున్నాను. కావాలంటే మీరు ఇక్కడ హాఫ్ కప్ వేసుకోవచ్చు, వన్ కప్ వేసుకోవచ్చు. మీ కేక్ టిన్ని బట్టి మీరు కేక్ ఎంత చేసుకోవాలో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మెత్తగా ఇప్పుడు హాఫ్ కప్ మైదా తీసుకుంటున్నాను. అంతే, హాఫ్ కప్పు బేకింగ్ పౌడర్, అంతే హాఫ్ కప్ కంటే కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం బేకింగ్ సోడాని వేసుకొని స్టెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ టూటీ ఫ్రూటీని వేస్తున్నాను. ఇది ఒక్కొక్కసారి మైదాలో మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత ఈ టూటీ ఫ్రూటీని వేసి ఇప్పుడు దీంట్లో ఈ మైదాని వేస్తున్నా. వేసిన తర్వాత దీన్ని మంచిగా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి, త్వర త్వరగా చేసుకోవాలి. ఇక్కడ ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత బటర్ పేపర్ అప్లై చేసుకున్న ఈ మోల్డ్లో వేసుకోవాలి. ఇక్కడ త్వర త్వరగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం దీంట్లో వేసుకున్న తర్వాత పైనుంచి టూటీ ఫ్రూటీ వేద్దాం. చూడటానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి ట్యాప్ చేసుకొని ఇక్కడ వేడిగా మన ఓవెన్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో బాగా హీట్గా ఉంది, ఒక స్టాండ్ పెట్టి దీనిపైన ఇలా కేక్ టిన్ని ఉంచేద్దాం. ఇలా ఉంచిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దీనిపైన టూ మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. ఒకవేళ పచ్చిగా ఉంటే మళ్ళీ థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్లో మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా తీసిన తర్వాత ఒకసారి నైఫ్తో లేదా టూత్పిక్తో ఇలా చూసుకుంటే మంచిగా క్లీన్గా రాకపోతే కుక్ అవ్వనట్టు అర్థం. మధ్యలో ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బయటికి తీసేద్దాం. బాగా వేడిగా ఉంది. ఇలా తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు డిమోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, బనానా ఫ్లేవర్తో చాలా ఈజీగా చేసుకునే Cake recipe. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.